అంటే మొన్న ఈవెంట్లో కూడా సుకుమార్ గారు ఒక కామెంట్ చేశారు, పుష్పలో చేయాల్సిన వ్యక్తి ఈయన.
అవును. అవును.
ఒకవేళ మళ్ళీ మీకు అంటే పుష్ప త్రీ తీస్తే కనుక ఒకవేళ మీరు మంచి క్యారెక్టర్ ఇస్తే చేస్తారా ఇట్లాగా, ఓన్లీ ఇలాంటి సెలెక్టెడ్గా చేసుకుంటూ పోతుంటారు?
చేస్తానండి. అంటే మంచి క్యారెక్టర్ వస్తే డెఫినిట్‌గా చేస్తానండి. దాంట్లో డౌట్ లేదు.
బన్నీ గారితో స్క్రీన్ షేరింగ్ అంటే ఎలా ఫీల్ అవుతారు ఏంటి?
ఆబ్వియస్‌గా చాలా హ్యాపీగా ఉంటది కదండీ. అన్ మంచి ప్రెజెన్స్ ఉన్న రోల్ ఇస్తే అంతకంటే ఏం కావాలి. బట్ ఆహ్, ఆశపడటంలో తప్పులేదు కాబట్టి వస్తే బాగుండని కోరుకుంటున్నాను. వస్తే ఖచ్చితంగా చేస్తాను.
Suhas అంటేనే కొన్ని మొత్తం డిఫరెంట్ స్టోరీస్తో వస్తున్నాడు, ప్రతిదీ కూడా వచ్చింది. కానీ సెలెక్టెడ్గా ఇంతవరకు అయితే మీది మొత్తం కూడా సక్సెస్గా ఉన్నాయి. కాకపోతే లాస్ట్ వచ్చినటువంటి శ్రీరంగ నీతులు కొంతమంది డిసప్పాయింట్.
'శ్రీరంగనీతిలో' నేను కంప్లీట్ హీరో కాదు కదండీ.
అదే అదే
నా ఈ ఇప్పుడు రైటర్ పద్మభూషణ్ గాని, 'colour photo', family drama, 'Ambajipeta marriage band' నా సినిమాలు కంప్లీట్. 'శ్రీరంగనీతిలో' క్యారెక్టర్ కదా! సో, అది నేను ఫుల్ లెంగ్త్‌గా ఉన్నదే నాకు కౌంట్‌లోకి వస్తది.
ఇప్పటి వరకు మీ జర్నీ ఇలా సాగుతుంది. నెక్స్ట్ కొద్ది స్టార్ హీరోయిన్స్తో అంటే కీర్తి సురేష్ లాంటి వాళ్ళతో చేయబోతున్నారు కదా, ఎలా ఉంటుంది ఏంటి ఆ సినిమా?
నేను చూడాలి ఎలా ఉంటుందో. ఆహ్, ఆహ్, వె వెయిటింగ్ అండి. అంటే అన్ని సినిమాలు నా ఇప్పుడు లైనప్‌లో ఉన్న సినిమాలు అన్నీ మంచి సినిమానే. అది కూడా ఒక మంచి సినిమానే. బట్ ఆహ్, పెద్ద హీరోయిన్‌తో కాబట్టి ఎట్లా ఉంటుందో మరి నాకు తెలీదు. చూడాలి.
షూట్ ఏం స్టార్ట్ కాలేదండి అసలు?
లేదు, ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇంకా నా ఇంకో రెండు సినిమాలు ఉన్నాయి అయిన తర్వాత.
హ్మ్.